హరి ఓం. ప్రియాత్మస్వరూపులారా, జగద్గురు ఆదిశంకరుల వారి మోహముద్గరం భజగోవిందం నుండి మరో శ్లోక పుష్పాన్ని, దాని విచారణని మీతో పంచుకుంటానండి. ఇది 19వది శిష్యులు చెప్పినటువంటి శ్లోకమాలిక. సురమందిర తరుమూల నివాసః శయ్యాభూతలమజినం వాసః సర్వపరిగ్రహ భోగత్యాగః సర్వపరిగ్రహ భోగత్యాగః కస్య సుఖం న కరోతి విరాగః భజ గోవిందం భజ గోవిందం గోవిందం భజ మూఢమతే. ఓ మూర్ఖుడా, కస్య సుఖం న కరోతి విరాగః, వైరాగ్యం ఉన్నవాడికి ఇది సుఖము ఇది కష్టము అని పట్టదు. సురమందిరం లాంటి దాంట్లో ఉన్న తరుమూల నివాస, చెట్టు క్రింద ఉన్న శయ్యాభూతల మజనం వాస, ఒక గొప్ప హంసతూలిక తల్పం మీద పడుకున్న, కటిక నేల మీద పడుకున్న సర్వ పరిగ్రహ భోగత్యాగ, అన్నింటినీ ఏది తీసుకోవడానికి నేను చూశానండి హిమాలయాల్లో కొంతమంది స్వాముల్ని అరటి పండిచ్చినా కూడా అపరిగ్రహులు. ఆ భోజన సమయానికి వాళ్ళకి ఏది వడ్డించబడిందో అది తప్ప రూపాయి తీసుకోలేదు. పండిచ్చిన బిస్కెట్ ప్యాకెట్ ఇచ్చినా కూడా తీసుకోలేదు. పాదాలకు నమస్కరించి ఆ దుమ్ము, ఆ పాద ధూళి తీసి నెత్తి మీద వేసుకోవడం తప్ప నేనేమీ చేయలేకపోయాను. చేయడానికి ఏముంటుంది, ఆ అభ్యాసం అయితే చేయలేను. అలాంటి వాళ్ళని చూశాను. అలా సర్వపరిగ్రహ భోగత్యాగ, ఏదైనా పరిగ్రహించడాన్ని భోగాన్ని కూడా త్యజించినటువంటి విరాగికి ఇది సుఖము ఇది దుఃఖము అనడానికి లేదు. అంతకంటే ఆనందమయుడైన వాడు మరెవ్వడు లేడు కూడాను. కాబట్టి ఈ విధంగా అవసరాలని కుదించుకుని ఏదైనా బాహ్యంగా ఉన్నది ఏదైనా సరే పట్టనంతగా అంతరానందాన్ని అనుభవించే దారి పట్టండి అని మనకి బోధిస్తూ ఆచార్యుల వారి శిష్య బృందం గంగా తీరానికి తరలిపోయింది. కాలగమనంలో తరలిపోయింది. ఆ జ్ఞాపకాలు మిగిలిపోయాయి. వాటిని అనుసరించి మన జన్మని మనం ధన్యం చేసుకోవాల్సి ఉంటుంది. నా ఈ వీడియోల కంటెంట్ మీకు నచ్చితే please like, share and recommend my channel to others as well. Subscribe it. Please support Amma Odi Matha Ananthananda to spread the truth of either spying or spirituality up to the roots of the society. Thank you for watching.